హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో 40 సంవత్సరాలు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఉన్న tollywood heroines ఎవరెవరో తెలుసుకుందాం. 40+ ఇయర్స్ వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోలేని హీరోయిన్స్లో మొదటి వినిపించే పేరు గ్రేసీ సింగ్. ఈమె tollywood లో మన్మధుడు సినిమాలో నటించింది. ఈమెకు 42 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాలు వచ్చినా సరే ఇంకా పెళ్లి చేసుకోలేదు. త్వరలోనే పెళ్లి చేసుకుంటుందనే వార్తలు మాత్రం వినిపిస్తున్నాయి. శోభన tollywood టాప్ హీరోలు అందరితోనూ నటించిన ఈమె తనకు 50 సంవత్సరాలు వచ్చినా సరే ఇంకా పెళ్లి చేసుకోలేదు. తనకు ఎంతో ఇష్టమైన డ్యాన్స్ ప్రపంచంలోనే తన జీవితాన్ని గడుపుతోంది. అంతేకాకుండా ఈమె ఈ మధ్య కాలంలోనే ఒక పాపని దత్తత కూడా తీసుకుంది. ఇకపోతే నగ్మా, ఈమె కూడా tollywood టాప్ హీరోలందరితో నటించింది. అలాగే భాష, ఘరానా మొగుడు, అల్లరి అల్లుడు లాంటి ఎన్నో మంచి సినిమాలలో నటించారు. ఈమె వయసు ప్రస్తుతం 47 సంవత్సరాలు. నగ్మా ఇప్పటి వరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదంటే తను ప్రేమించిన వ్యక్తి తనకు దూరం అవ్వడం వల్ల ఇలా ఒంటరి జీవితాన్ని గడుపుతుంది. రిమాసేన్ tollywood లో నితిన్ సరసన ధైర్యం సినిమాలో నటించిన ఈమె వయసు 43 సంవత్సరాలు. తెలుగులో ఈమె నటించిన సినిమా ఫ్లాప్ అవ్వడంతో ఈమె హిందీ, కన్నడ సినిమాలలో నటిస్తుంది. త్వరలోనే వివాహం చేసుకుంటుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఒకప్పటి హీరోయిన్ అయిన టబు, ఈమె అప్పట్లో తెలుగు మరియు హిందీ భాషల్లో మంచి పేరును సంపాదించుకుంది. ఈమె వయసు ఇప్పుడు 50 సంవత్సరాలు అయినా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. అలాగే ఏక్తా కపూర్, ఈమె మన tollywood లో చాలా హిందీ సినిమాలను రీమేక్ చేసింది. ఇప్పుడు ఈమె వయసు 47 సంవత్సరాలు, ఇంకా ఒంటరిగానే ఉంటుంది. అలాగే తెలుగులో ఎన్నో సినిమాలు చేసిన అనుష్క కూడా 40 సంవత్సరాలు దాటినా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ రజిత, ఈమె కమెడియన్గా చాలా సినిమాలు నటించింది. ఈమె వయసు 50 సంవత్సరాలు దాటినా ఇంకా ఈమె పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. అలాగే ఒకప్పుడు చిరంజీవి, బాలకృష్ణ సరసన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన సితార 47 సంవత్సరాలు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. సుష్మితా సేన్, తెలుగులో వచ్చిన నాగార్జున గారి మూవీ రక్షకుడు సినిమాలో హీరోయిన్గా నటించిన ఈమె 47 సంవత్సరాలు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. కానీ ఇద్దరు పిల్లల్ని మాత్రం దత్తత తీసుకొని పెంచుకుంటున్నారు. అలాగే ఒకప్పటి హీరోయిన్ కౌసల్య గారు, ఈమెకు 40+ ఏజ్ వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయారు. ఈమె ఇలా ఉండిపోవడానికి గల కారణం కౌసల్య గారు ప్రేమించిన వ్యక్తి చనిపోవడమేనని ఈమె చెబుతున్నారు. అలాగే తెలుగులో అందరివాడు సినిమాలో చిరంజీవి సరసన నటించిన రిమాసేన్, ఈమె వయసు 40 సంవత్సరాలు దాటినా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయారు. అలాగే చిరంజీవి గారు నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి గారికి తల్లిగా నటించిన నిర్మల గారు, ఈమెకు 74 సంవత్సరాలు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయారు.
అలాగే పవన్ కళ్యాణ్తో బద్రి సినిమాలో నటించిన అమిషా పటేల్ గారు కూడా ఈమెకు 46 సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. కానీ త్వరలోనే ఈమె పెళ్లి చేసుకుంటుందనే వార్తలు మాత్రం వినిపిస్తున్నాయి. అలాగే జూనియర్ ఎన్టీఆర్తో కలిసి కంత్రి మూవీలో నటించిన తనిషా ముఖర్జీ ఈమెకు 47 సంవత్సరాలు వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయారు. అలాగే రాగిణి MMS 2తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన దివ్యదత్త ఈమె వయసు 45 సంవత్సరాలు. ఈ మధ్యనే ఒక పెళ్లి సంబంధం కుదిరి ఈమె తను సినిమా చేసే సహనటుడితో క్లోజ్గా ఉంటుందనే కారణంతో చెడిపోయింది. ఈ విధంగా ఈమె పెళ్లి ఆగిపోయింది. సో ఫ్రెండ్స్, చూసారుగా 40+ ఏజ్ వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిన tollywood heroines గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.